వింతలు విశేషాలు ఇటువంటి వార్తలు కూడా చెప్పాలని డిసైడ్ అయిన ఇవాళ. మీకు ఇట్లాంటివి కూడా తెలుసుకోవాలి మనం, ఎందుకంటే ఇది యువతకు చాలామందికి పనికొచ్చే అవకాశం ఉంది. ఇక ఈ వార్త ఏంటంటే మామిడి పండు ధర 10,000 రూపాయలట. మామిడి పండు 10,000 ఏంది అని ఆశ్చర్యపోకరి. మనం కూడా అట్లా వినూత్నంగా ఆలోచించాలి, అట్లాంటి పంటలు పండించాలి రైతులు కూడా. ఇగో ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన మియాజాకి మామిడి పండ్లను మహారాష్ట్రలోని నాందేడ్ జిల్లా బోసి గ్రామానికి చెందిన సుమన్ బాయి గైక్వాడ్ అనే మహిళా రైతు పండించారు. ఇటీవల నిర్వహించిన వ్యవసాయ ప్రదర్శనలో ఒక్కో మామిడి పండును 10,000 రూపాయలకు అమ్ముతున్నారట. మన గంపడి గంపడి అమ్మినా 10,000కు, ఒక్క మామిడి పండు 10,000కి, ఎందుకంటే దానికి ఉన్న ఆ స్పెషాలిటీ అట్లాంటిది. సో ఇది మియాజాకి అట ఈ పండు పేరు. సో మరి ఇట్లాంటివి పండించే అవకాశం అయితే ఉందా చూడాలి. సుమన్ బాయి కుమారుడు నందకిషోర్ గైక్వాడ్ ఆలోచనలోంచి పుట్టుకొచ్చిందే ఈ మామిడి పండ్ల సాగు. యూపీఎస్సీ పరీక్షల కోసం పూణేలోని కోచింగ్ సెంటర్లో చేరిన ఆయన కరోనా కారణంగా అది మూతపడడంతో ఇంటికి తిరిగి వచ్చిండు. వచ్చిన తర్వాత ఏం చేసిండు, ఇంట్లోనే ఉండి పరీక్షలకు సిద్ధమవుతూ ఆన్లైన్లో జపనీస్ రకానికి చెందిన మియాజాకి, జపనీస్ రకానికి సంబంధించిన మియాజాకి మామిడి పండ్ల గురించి తెలుసుకున్నాడు. అనంతరం తల్లిని ఆ సాగు వైపు అయితే ప్రోత్సహించిండు. ఒక్కొక్క దానికి 6,500, ఎన్ని 6,500 నుంచి ఒక్కొక్క పండుని తెప్పించిండు జపాన్ నుంచి, దానికి సంబంధించిన విత్తనాలు. సో ఒక్కొక్క దానికి 6,500 చొప్పున చెల్లించి ఫిలిప్పీన్స్ నుంచి 10 మొక్కలను తెప్పించారు. 2 ఏళ్ల కిందట వాటిని నాటగా ఈ ఏడాది ఒక్కో చెట్టుకు 11 నుంచి 12 కాయలు వచ్చినాయి. అంటే ఒక్కొక్క దానికి 1,00,000 రూపాయలు వచ్చినట్టే. ఇక ఆ పండ్లను వ్యవసాయ ప్రదర్శనలో విక్రయించారు. అది ఇంకా పండ్లను పెడుతుంది. ఇప్పుడు కొత్త 2 ఏళ్ళే కాబట్టి తక్కువ పండ్లు అన్నీ. మొత్తంగా మామిడి పండు రకము 10,000 రూపాయలు మియాజాకి అట. కొత్త కొత్త వాటి గురించి ఆలోచన అన్వేషణ చేసే ప్రయత్నం చేయాలి. ఎప్పుడే కానీ మూస ధోరణి పోవద్దు. ఏ వ్యవస్థలో కానీ, ఏ రంగంలో కానీ, వ్యవసాయ రంగం కానీ, విద్యారంగం కానీ, వైద్య రంగం కానీ, నువ్వు సైకిల్ మెకానిక్వా, బైక్ మెకానిక్వా, కొత్తగా ఆలోచిస్తూ ఉంటే నీకు శ్రమ తగ్గుతుంది, పేరు వస్తుంది, స్కిల్స్ పెరుగుతాయి. ఇక.